మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొనును దేని గురించైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన మీకు దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఎక్కడ యుందురో ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ప్రార్థన చేస్తాం ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట మీకు వందనాలు. ఈ సమయాన్ని మా కొరకు దీవించండి. ఇద్దరు ముగ్గురు కూడిన నామమున చేరి వచ్చిన చోట మీరు ఉంటా అని చెప్పారు కనుక ఈ సమయాన్ని మాకు ఎంతో ఆశీర్వాదకరంగా చేయండి. వందనాలు చెల్లిస్తూ వాక్యమైన క్రీస్తు ప్రభు నామం పేరిట మా మనవులు మీకు అంగీకారయోగ్యములగునట్లు వాక్యమును విరిచి వడ్డించమని యేసునామమున ప్రార్థించి వేడుచుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినప్పుడు చదువుకున్నటువంటి ఈ లేఖనంలో ఓ ప్రాముఖ్యమైన సంగతి మనకు కనబడుతూ ఉంది. ఏంటి అంటే గనుక ఏకీభవించిన ఎడల అనేటువంటి మాట మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఏకీభవించి ప్రార్థించుట అనేది ఎంతో ప్రాముఖ్యమైన సంగతిగా మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఏకీభవించుట ఏకీభవించుట అనేది ఎంతో అవసరమైన మాటగా మనకు కనబడుతుంది. మనం ఏకీభవించిన యెడల అది పరలోకపు తండ్రి వలన మనకు దొరుకును అన్న సంగతులు కూడా మనకి ఇక్కడ తెలియజేయబడతా ఉంది. కాబట్టి ఎక్కడ ఏకీభవించాలి, ఎందుకు ఏకీభవించాలి, ఎవరితో ఏకీభవించాలి, ఈ సంగతులు మనం తెలుసుకోవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ ఏకీభవించే విషయంలో మనం ఎంతో వెనకబడి ఉంటున్నాం. ఈ ఏకీభవించే విషయంలో మనం ఎంతో వెనకబడి ఉంటున్నాం. ప్రియమైన వారులారా, వెనకబడి ఉంటున్నాం. ఉదాహరణకు దేవుని వాక్యములో మనం చూస్తే ప్రార్థించే విషయంలో మాత్రమే కాదు, కానీ ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తే, మీరు ఏక మనసుకులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒకదాని యందే మనసు ఉంచుచు నా సంతోషము సంపూర్ణము చేయుడి అనే మాట మనం చూస్తాం. ఆ తర్వాత మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనంలో కూడా, సహోదరులారా మీరు ఏక మీరందరూ ఏకభావంతో మాట్లాడవలనని అనే మాట మనం చూస్తాం. కాబట్టి మనలో ఏకభావం అంటే ఒక విషయంలో ఏకీభవించేటువంటి మనస్సు మనకు ఉండాలి. ఉదయకాలము ఉపవాస ప్రార్థనకు చేరి వచ్చిన మనము ఈ యొక్క లక్షణము కలిగి ఉండాలి అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా సంఘములో ఏకభావం, ఒక దాని మీదే మనసు ఉంచేటువంటి స్వభావం గలవారముగా ఉండి మనము ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనలో దేవుడు అంగీకరిస్తాడు అన్న సంగతి మనకు తెలియజేయబడతా ఉంది. చూడండి, దేవుని వాక్యములో నిర్గమకాండము కొంతమంది బైబిల్లో ఒక విషయంలో ఏకీభవించిన సంగతులు మీకు తెలియజేయటానికి లేదా మనం ధ్యానించడానికి ఉపయోగకరంగా కొన్ని సంగతులను మీ ఎదుట ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. కొంతమంది వ్యక్తులు ఇలాగూ వారు పని చేస్తూ వచ్చినట్లుగా మనం చూడొచ్చు. ఉదాహరణకు నిర్గమకాండం మూడో అధ్యాయంలో దేవుడు మోషేను పిలిచాడు తన పని చేయటానికి. మోషేను పిలిచినప్పుడు మోషే ఆ పని కొరకై వచ్చినాడు వచ్చినాడు అయితే తనకు ఒక బలహీనత ఉంది. ఏంటి అంటే నోటి మాంద్యము కలిగిన వాడు అన్న సంగతి మనకు అక్కడ తెలియజేయబడతా ఉంది. కాబట్టి అయ్యా, నేను నోటు మాంద్యము గలవాడను, నేను స్పష్టంగా మాట్లాడలేను అని అన్నప్పుడు దేవుడు తన సహోదరుడైన అహరోనును పంపుతాడు. నిర్గమకాండం నాలుగో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు మనం చదవగా, కాబట్టి ఆయన మోషే మీద కోప్పడి, లేవీయుడగు నీ అన్నైన అహరోను లేడా? అతడు బాగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వస్తున్నాడు, అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించు. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి తో అతని నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులుగా జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును, నీవు అతనికి దేవుడుగా ఉందువు. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు దేవుడు తన పని చేయించుకోవడానికి ఇద్దరు వ్యక్తులను నియమిస్తూ ఉంటున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులను నియమించినప్పుడు ఆ ఒకరి బలహీనత మరొకరి బలము కలిసి వారు ఏకభావంతో దేవుని పనిని చేసేవారుగా ఉంటా ఉన్నారు. కాబట్టి ప్రియమైన వారులారా, ఇక్కడ మనం చూస్తే గనక ఇక్కడ మనం చూస్తే గనక మోషే ఎంతో బలహీనుడిగా కనబడుతున్నప్పటికీ తన నోటికి సహాయకరంగా అహరోనును దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ వారు ఏకముతో జనులతో మాట్లాడుతూ వచ్చినారు. కాబట్టి వారు ఏక మనసుతో ఆ పని చేస్తూ వచ్చినారు. మోషే, నేను నీకు దేవుడుగా ఉన్నాను కాబట్టి నీవు నా మాట ఖచ్చితంగా వినాలా, లేకపోతే నువ్వు ఈ ఈ విధమైనటువంటి భావన అక్కడ లేదు. అహరోను లేదా నీవు బలహీనుడు కాబట్టే దేవుడు నిన్న నన్ను నీకు సహాయకరంగా ఇచ్చాడు కాబట్టి నేను చెప్పినట్టు నడుచుకో అని వారు అక్కడ ప్రవర్తించలేదు. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు వారు ఏకభావముతో దేవుని సేవ చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే కలిసి దేవుని సేవ చేస్తామో, కలిసి దేవుని సేవ చేస్తామో అక్కడ దేవుని కార్యం జరగటం మనం చూస్తాం, అక్కడ మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని సేవను కలిసి చేసేవారంగా ఉండాలి. మోషే అహరోనులు ఒకదాని మీదే మాట్లాడుతూ వచ్చినారు. ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు మోషే అహరోను నోటికి మాటలు అందిస్తే అహరోను అక్కడ మాట్లాడతాడు. ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు మోషే ఆ అహరోను కర్ర కింద వేయమన్నప్పుడు కింద వేసినప్పుడు అది పాముగా చేయబడతాయి. కాబట్టి ఇక్కడ దేవుడు మోషే అహరోనులు కలిసి పనిచేయటాన్ని అంగీకరించాడు. మోషే అహరోనులు కలిసి పనిచేయటం చూడండి. మోషే దేవుని మాట వింటున్నాడు, తర్వాత అహరోను దేవుని పనిని చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఒక నాయకుడిగా మోషే కనబడుతుంటున్నాడు. అదే ఆ నాయకుని సహకారిగా అహరోను కూడా మనకు కనబడుతూ ఉంటున్నాడు. కాబట్టి మనము కూడా ఒకరితో ఒకరు కలిసి సేవ చేసినప్పుడు ఆ సేవ అంగీకరించబడుతుంది. వారు అలాగూ పని చేశారు కనుక వారు అలాగూ పని చేశారు కనుక ఏమైందిరా అంటే కనుక ప్రజలకు గొప్ప విమోచన కలగటం మనం చూస్తాం. ప్రజలకు విమోచన కలగటాన్ని మనం చూస్తాం. కాబట్టి మనం కూడా కలిసి పని చేసినప్పుడు అనేకులను మనం విడిపించగలం. చూడు, నాశనమునకై జోగుతున్న వారిని నీవు రక్షించవా అనే మాట మనకు కనబడుతుంది సామెతల్లో. కాబట్టి ఈనాడు అనేకులు బానిసత్వంలో, పాపం యొక్క బానిసత్వంలో, ఆ పాపం యొక్క ఆ ఉచ్చులో చిక్కుకొని ఉన్నారు. వారందరినీ విడిపించాలి అంటే మనం దేవునితో ఏకీభవించాలి. ఒకరితో ఒకరు ఏకీభవించి సేవ చేసేవారముగా ఉండాలి. చూడండి, నిర్గమకాండం ముప్పై ఐదు ముప్పై ఆరు అధ్యాయాలు మనం చూడగలిగితే దేవుని మందిరం యొక్క నిర్మాణం, అనగా దేవుని మందిర గుడారం యొక్క నివాసం నిర్మాణం జరుగుతూ ఉంది. మోషే పిలుపిచ్చాడు అందరికీ, మీరు రండి దేవుని మందిరం నిర్మించుకోవడానికి అన్నట్లు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే ముప్పై ఐదు ముప్పై ఆరు అధ్యాయాల్లో బెసలేలును అహోలియాబును దేవుడు వాడుకుంటున్నాడు. చూడండి ముప్పై ఐదు ముప్పై వచనము, మరియు మోషే ఇశ్రాయేలుతో ఇట్లా నేను చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనుమరుడైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులు కల్పించుటకు బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకు పని చేయుటకు పనులను కల్పించుటకు ఆసక్తి పని చేయుటకు రత్నములను సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నింటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేకము వివేక జ్ఞానము కలుగునట్లు దేవుని ఆత్మతో వానిని నింపి ఉన్నాడు. తర్వాత ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు మొదటి వచనం ముప్పై ఆరు మొదటి వచనం, పరిశుద్ధ స్థలం యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయు పనిచేయ తెలుసుకున్నట్టుకై యెహోవా వారికి ప్రవి ప్రజ్ఞా వివేకములు కలగజేసెను. అట్టి బెసలేలును అహోలియాబును మొదలైన ప్రజ్ఞావంతులందరినీ యెహోవా ఆజ్ఞాపించినంతటి చొప్పున చేయుదురనెను. కాబట్టి బెసలేలును అహోలియాబును యెహోవా ఎవరి హృదయంలో ప్రజ్ఞ పుట్టించెనో ఆ పని చేయుటకు ఎవని హృదయం వారిని రేపెనో వారందరినీ మోషే పిలిపించెను. కాబట్టి దేవుని సేవలో కూడా భాగం. ఒక సేవకుడు అయినటువంటి మోషే తన సహకారి అయినటువంటి అహరోను మాత్రమే ఇక్కడ సేవ నిర్మాణం ఎవరు చేస్తున్నారు అనే విషయాన్ని మనం చూడగలిగితే గనక, దేవుడు కొంతమందిని ఏర్పాటు చేశాడు, పనివారిని సహకారులను ఇచ్చాడు. ఏమంట, బెసలేలును అహోలియాబును దేవుడు వాడుకుంటూ వచ్చినాడు. బెసలేలు అహోలియాబు వీరు ఏం చేస్తూ వచ్చినారు? దేవుని యొక్క మందిరము ప్రత్యక్ష గుడారం యొక్క నిర్మాణములో వారెంతో ప్రయాసపడుతూ వచ్చినారు. వారి వారికి అనుగ్రహించిన ప్రజ్ఞా వివేకముల చొప్పున వారు వాడబడుతూ వచ్చినారు. కాబట్టి ఏకభావముతో, ఒక విధంగా చెప్పాలంటే వీరిద్దరూ ఏకభావముతో దేవుని మందిరం యొక్క నిర్మాణం చేయగలుగుతూ వచ్చినారు. కాబట్టి చూడండి, ఇక్కడ ఇంతే కాదు, నెహెమ్యా గ్రంథంలో కూడా మనం ఆ మాట చూస్తాము. నే నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము, నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయం, నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం, అయినను పని చేయుటకు జనులకు మనసు కలిగి ఉన్నది గనక మేము గోడను కట్టుచుంటిమి, అది సగం ఎత్తు కట్టబడి ఉండెను. కాబట్టి ఇక్కడ మనం చూస్తే పని చేయుటకు మనసు కలిగి ఉన్నవారు, ఈ దినాల్లో దేవుని సంఘములో ఏకీభవించి పని చేసేవారు అవసరమై ఉంటున్నారు. దేవుని సంఘములో ఏకీభవించి పని చేయవారు. తర్వాత మనం చూసినప్పుడు పనిలో ఏకభావం. తర్వాత నిర్గమకాండం ముప్పై ఆరులో మనం చూస్తే అహోలియాబు ఆ బెసలేలు అనువారు విచిత్రమైన పని గలవారు. అంటే ప్రజలకు ఉన్న దానికంటే కూడా ప్రత్యేకమైనటువంటి టాలెంట్ కలిగిన వారు. ఆ టాలెంట్, ఆ తలాంతును, ఆ పనిని దేవుని పని కొరకు వారు వినియోగించారు. దాని విషయంలో వారు ఏకీభవిస్తూ వచ్చినారు. దాని విషయంలో వారు ఏకీభవిస్తూ వచ్చినారు. కాబట్టి మనము కూడా దేవుడు మనకు అనుగ్రహించిన తలాంతులు ఉన్నటువంటి సంఘములో మనం ఉన్న చోట ప్రజల కంటే మనకు దేవుడు ప్రత్యేకమైన తలాంతులు ఇచ్చి ఉంటాడు. ఆ తలాంతుల కొరకు మనం నిలబడాల. కాబట్టి ఆ తలాంతులతో దేవుని పని చేసేవారముగా ఉండాల దేవుని కొరకు. చూడండి, ఒకరికి ఒక తలాంతు, ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు మాత్రమే దేవుడిచ్చాడు. అనగా ఆ ప్రజ్ఞ దేవుడిచ్చాడు. అయితే దేవుడి కొరకు వాడేటువంటి మనస్సు మనకు ఉండాలి. నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే ఆ పని చేయుటకు మనసు కలిగి ఉండెను. కాబట్టి ఏకీభవించేటువంటి మనసు. వారు మోషేతో ఏకీభవించారు. మోషేతో ఏకీభవించారు అంటే అల్టిమేట్గా ఎవరితో ఏకీభవించారు? దేవునితో ఏకీభవించారు. కాబట్టి ప్రసంగి గ్రంథములో మనం చూస్తే కనుక నాలుగో అధ్యాయం, ప్రసంగి గ్రంథము నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చూస్తాం. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చదువుతాం. ఇద్దరు కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. కాబట్టి కలిసి పని చేస్తే అది మంచి ఫలం ఇస్తుంది. దేవుని సంఘములో, దేవుని సేవలో మనం ఏకీభవించి ప్రయాసపడినప్పుడు, పని చేసినప్పుడు, దేవుని సంఘ నిర్మాణములో దేవుడు మనల్ని వాడుకుంటున్నప్పుడు, మనం కలిసి పని చేసినప్పుడు దేవుని ద్వారా మంచి ఫలం మనం చూడగలుగుతాం. కాబట్టి సంఘములో ఈ మనసు రావాలని ప్రార్థన చేయాలి. ప్రభా, ఏకీభవించే మనసు. ఆనాడు మోషేతో బెసలేలు అహోలీయాబు కలిశారు, అహరోను కలిశాడు. నాడు మేము కూడా ఆ మనసు మాకు అనుగ్రహించండి అని ఎప్పుడైతే ప్రార్థనలో ప్రభు దగ్గర మనం ఉంటామో మనం మంచి ఫలములు చూస్తాం సంఘములో. కాబట్టి దేవుని జనమ సంఘములో మంచి ఫలములు చూడటానికి ప్రయత్నం చేస్తాం, మంచి ఫలాలు చూడటానికి. తర్వాత మనం చూసినప్పుడు అపోస్తుల కార్యము చూసినప్పుడు దేవుడు తన ప్రజల విషయంలో ఏకీభవించి ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకించి ఆనందించేవాడిగా ఉంటా ఉన్నాడు. సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు అన్న దేవుడే ఆ రే ఏకీభావం కలిగిన ప్రార్థనలు విన్నప్పుడు ఎంతో సంతోషించేవాడిగా ఉంటా ఉన్నాడు. చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూస్తూ వచ్చిన మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఏకీభవించి అనేటువంటి మాటను ఆధారం చేసుకొని కొన్ని సంగతులు మనం చూస్తూ వచ్చినాం. కాబట్టి మత్తయి ఈ రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తే అక్కడ రెండో దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తాం. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమోనీయులను, మోయూనీయులను కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. తర్వాత నాలుగో వచనం, యూదావారు యెహోవాలను సహాయం వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటి నుండి జనులు వచ్చిరి. యెహోషాపాతు యెహోవా మందిరములో ఆ క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేము జనుల మధ్య నిలవబడి. కాబట్టి ఇక్కడ ప్రార్థన చేస్తూ వచ్చినాడు. మోయాబీయులు, అమ్మోనీయులు, మోయనీయులు ఇజ్రాయేలుల మీదకి, యూదా వారి మీదకి దండెత్తి వచ్చినప్పుడు వారు యెరూషలేములో కూడుకొని ప్రార్థిస్తూ వచ్చినారు. జనులు కూడి వచ్చినారు. కాబట్టి మనము కూడా ఈ దినాల్లో మనం చూస్తే గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని శత్రు సైతానుడు ఇటు అటు తిరుగుతున్నాడు. మొదటి పేతురు పత్రిక మన ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మీ అపవాది యగు శత్రువు గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని ఇటు అటు తిరుగుతున్నాడు. పేతురుతోనే ప్రభు అంటాడు, సీమోను సీమోను, సాతాను మిమ్మల్ని పట్టి జల్లింపవలెనని చూస్తున్నాడు. అయితే నీవు స్థిరపడిన తర్వాత నీ సహోదరులను కూడా స్థిరపరచుము అనే మాట మనకు కనబడుతుంది లూకా సువార్త ఇరవై రెండులో. కాబట్టి ఇక్కడ శత్రు సైతాను సంఘముల మీద విజృంభిస్తున్నాడు. ఈ పరిస్థితులు చూసిన మనము ప్రభు సన్నిధిని ప్రార్థించే వారముగా ఉండాలి ఏకభావముతో. సంఘములో ఈనాడు ఎన్నో బలహీనమైన పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం. శత్రు సైతానుడు ప్రవేశిస్తూ ఉంటున్నాడు, పట్టుకుంటున్నాడు, బలవంతులని పాడు చేస్తూ ఉంటున్నాడు. ఎంతో గొప్ప సేవ చేసిన వారు ఎంతో బలహీనులైపోయి సేవను పాడు చేసుకుంటున్న వారుగా కనబడుతూ ఉంటున్నారు. కాబట్టి ఈ పరిస్థితులు చూసినప్పుడు ప్రభు సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థించే వారముగా మనం ఉండాలి. తర్వాత మనం చూసినప్పుడు తర్వాత మనం చూసినప్పుడు ఎప్పుడైతే అలాగే ఏక మనసుతో ప్రార్థన చేస్తామో, నిర్గమకాండము ఇదే దినవృత్తాంతాల గ్రంథము పదిహేడవ వచనంలో మనం మనం చూస్తాము, ఈ యుద్ధములో మీరు పొడవ పోట్లాడవలసిన నిమిత్తం లేదు. యూదావారులరా, యెరూషలేము వారులరా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడి మీతో కూడిన యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. తర్వాత మనం చూస్తాము ఇరవై నాలుగో వచనంలో వారు వెళ్ళినారు, వారు యుద్ధముకై వెళ్ళినారు. రేపు వెళ్ళినమంటే వెళ్ళారు. వెళ్ళినప్పుడు వారు శవములై పడి ఉండుట అక్కడ చూస్తారు. అంటే గొప్ప విషయం. రోమా పదహారు ఇరవై ప్రకారం ప్రభు ఏం చేశాడంట? సాతానును మీ పాదముల క్రింద శీఘ్రముగా చితకదొక్కించును. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ పాదముల క్రింద శీఘ్రముగా చితకదొక్కించును. రోమపత్రిక పదహారు ఇరవై రోమపత్రిక పదహారు ఇరవై సమాధానకర్తయగు దేవుడే సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకదొక్కించును. కాబట్టి శత్రువు పైన విజయం మనం చూస్తాం మనం ప్రార్థన చేసినప్పుడు. కాబట్టి ఇంతేకాదు, అపో